త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, భూమి మీద ధర్మములు తెలియకుండా పోయినప్పుడు సాక్షాత్తు దేవుడే వచ్చి ప్రజలకు దైవ జ్ఞానాన్ని తెలియజేస్తాడు. అలా వచ్చిన జన్మే శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చి భగవద్గీత జ్ఞానాన్ని తెలియజేశాడు. మళ్ళీ తిరిగే శ్రీకృష్ణ పరమాత్మే ప్రభువుగా జన్మించి ప్రజలకు బైబిల్ గ్రంథాన్ని అందజేశాడు. మళ్ళీ ప్రభువే వేమన యోగీశ్వరులుగా జన్మించి ప్రజలకు ఆటవెల్దిలోని పద్యాలను త్రైతమే తథ్యంగా ఆత్మజ్ఞానాన్ని ప్రజలకు తెలియజేయడం జరిగింది. ప్రభువే వేమన యోగీశ్వరులుగా జన్మించారనడానికి సాక్ష్యంగా బైబిల్ గ్రంథమున యోహాను సువార్త పదహారవ అధ్యాయం పన్నెండవ వచనమున, నేను ఇంకను మీతో అనేక సంగతులు చెప్పవలసి ఉన్నది, వాటిని మీరు సహింపలేరు, వాటిని మీరు ఇప్పుడు సహింపలేరు అని. అదే యోహాను సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనమున, కొంతకాలం మీరు నన్ను చూడరు, మరి కొంతకాలం నాకు మీరు నన్ను చూచుదురు అని చెప్పడం జరిగింది. ఇంకా వేమన యోగీశ్వరులు తన పద్యాలలో ప్రపంచ విషయంగానే అందరూ అర్థం చేసుకున్నారు. వేయి విధములమరు వేమన పద్యంబు అర్థమిచ్చు వాని నరసి చూడ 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 కలుగు చోద్యము జ్ఞానంబు అన్నట్లుగా ఆయనే స్వయంగా చెప్పారు. ఎవరు ఏ చింతనలో ఉంటే ఆ చింతనలోనే అర్థమవుతుంది. జో చారులకు చోరులకు చోరుల చింత, జారులకు జారుల చింత, జగదీశులకు పోరాటపు చింత, సార వివేకులకు సద్గతి చింత అన్నట్లు ఎవరు ఏ భావంతో చూస్తే అదే అర్థమవుతుంది. కానీ వేమన యోగీశ్వరులు మాత్రం చెప్పినది ఆత్మజ్ఞానాన్ని మాత్రమే ప్రజలకు అందజేయడానికి నిగూఢంగా తన పద్యంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు నిగూఢ తత్వార్థిని బోధిని గ్రంథం నుండి నూట ఐదవ పద్యం. జాతులందు నెట్టి జాతి ముఖ్యము చూడ, ఎరుకలేక తిరుగనేమిగలదు, ఎరుకగలుగు మనుజుడే జాతి గలవాడు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పదములో జాతి అను మాటను చెప్పారు. జాతి అంటే మనుషులలో ఎన్ని రకాల జాతులు ఉన్నాయో చూడవలసి ఉన్నది. భగవద్గీత శాస్త్రము జ్ఞానయోగమను అధ్యాయమున పదమూడవ శ్లోకమున ప్రకారము, అలాగే శ్రీకృష్ణుడు నెమలిపించం ధరించిన దాని ప్రకారం మనుజులలో నాలుగు రకముల జాతులు ఉన్నవి. వాటిలో ముఖ్యమైనది యోగ జాతి, దాంట్లో తామస, రాజస, సాత్విక, యోగము అను నాలుగు జాతుల గురించి చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది యోగ జాతి. ఎరుకలేక తిరగనేమి గలదు అన్నట్టు మూడు గుణాలలో ఉన్న వాళ్ళు, తామస, రాజస, సాత్విక అను మూడు గుణాలలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఎరుక లేక ఈ శరీరం అంతా నేనే అనుకుంటూ శరీరంతో జరిగే ప్రతి కార్యము నేనే చేస్తున్నాను అని అనుకోవడం వలన శరీరంలో ఎన్నో భాగాలుగా ఉండగా జీవుడు కూడా ఒక భాగమై ఉండి నేనే అన్ని పనులు చేస్తున్నాను అనుకోవడం వల్ల పాపపుణ్యములు వచ్చి చేరుతున్నవి. అలా చేయడం వలన కా జనన మరణ చక్రంలో తిరగవలసి వస్తున్నది. ఎరుక గలుగు మనుజుడే జాతి గలవాడు అన్నట్లు ఆత్మజ్ఞానం మీద శ్రద్ధ కలిగిన యోగియే కర్మను అంటని విధానాన్ని కలిగి దైవ జ్ఞానాన్ని, దైవశక్తిని కలిగి ఉండుట ఉంటాడు. ఏమాత్రం జ్ఞానం లేని జీవులు అజ్ఞానంలో ఉంటూ దైవ జ్ఞానాన్ని, దైవశక్తిని వాళ్ళు పొందలేరు. అందువలన యోగియే ముఖ్యంగా చెప్పుచు యోగి యోగంగా యోగంలో ఉన్నవాడే జాతి గలవాడు అని చెబుతూ ఆత్మజ్ఞానాన్ని కలిగిన యోగియే నిజమైన వాడని చెబుతూ శ్రీకృష్ణ పరమాత్మ కూడా నాలుగు వర్ణములు గల నెమలి పింఛములో మధ్య భాగాన్ని మధ్య భాగం ఎక్కువ రంగు కలిగిన నెమలి పింఛాన్ని చూపించాడు. అంటే మనకి మూడు గుణముల కంటే యోగ భాగమే, ఆత్మ భాగమే మనకి ముఖ్యము అని తెలియజేయడము ఈ పద్యం యొక్క ఉద్దేశము. విశ్వదాభిరామ వినురవేమ అంటే విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని తెలియజేయడం జరిగింది. భగవాన్ వేమన యోగీశ్వరుల వారికి నమస్కరిస్తూ వేమన యోగీశ్వరుల వారి జయంతి శుభాకాంక్షలు.